Tirumala Papanasanam రహదారిలో అటవీశాఖ ఉద్యోగిపై కొండ చిలువ దాడి చేసింది. చందనవనంలో పనిచేస్తున్న హరిపై భారీ కొండ చిలువ ఒక్కసారి అతనిపైకి దూకింది. అతన్ని తీవ్రంగా గాయపరిచింది. వెంటనే గమనించిన తోటి సిబ్బంది కొండ చిలువను అతనిపై తప్పించే ప్రయత్నం చేశారు. తీవ్రంగా గాయపడిన హరిని హుటాహుటిన తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు. తిరుమల పాపనాశనం రహదారిలో అటవీశాఖ ఉద్యోగిపై కొండ చిలువ దాడి చేసింది. చందనవనంలో పనిచేస్తున్న హరిపై భారీ కొండ చిలువ ఒక్కసారి అతనిపైకి దూకింది. అతన్ని తీవ్రంగా గాయపరిచింది. వెంటనే గమనించిన తోటి సిబ్బంది కొండ చిలువను అతనిపై తప్పించే ప్రయత్నం చేశారు. తీవ్రంగా గాయపడిన హరిని హుటాహుటిన తిరుపతి రుయా ఆసుపత్రికి తరలించారు.
పాతగంట కొట్టమన్నాడు, పాతగంట కొట్టినాడు ఆయన. పాతగంట కొట్టినాడు, పాతగంటలో ఉండింది.